సార్ నమస్తే సార్.
నమస్తే వసంతరావు.
ఇంటి దగ్గర చెరుకు పెంచారు, ఇది పంచదారకి బెల్లానికి కూడా ఉపయోగపడుద్ది అంటారా?
పంచదారకి వేరే చెరుకు, బెల్లానికి వేరే చెరుకు ఉండదు వసంతరావు. ఏ చెరుకైనా పంచదార చేయొచ్చు, బెల్లం చేయొచ్చు. బెల్లం అనేది మనం ఇంటి పట్టున చేసుకోవచ్చు. పూర్వం అంతా చెరుకు గానుగలాడి గానుగ అనేవాళ్ళు. చెరుకు రసం తీసేదాన్ని గానుగ అంటారు, క్రషర్ అంటారు. ఇప్పుడు అప్పుడు ఎడ్లు కట్టి తిప్పేవాళ్ళు. మేము చిన్నపిల్లలప్పుడు మా నలభై యాభై సంవత్సరాల క్రితం ఆ చెరుకు రసం తీయడానికి గానుగలు ఉండేటివి, వాటిలో నుంచి రసం తీసేవాళ్ళు. అదే ఇప్పుడు క్రషర్ అంటారు. అంటే ఆ ఎడ్లతో తిరిగే బదులు మిషన్తో తిరుగుద్ది అనమాట, కరెంటు మిషన్తో. దాన్ని మనం ఇంటికాడ రసం తీసి కాగబెట్టి బెల్లం చేయొచ్చు. అదొక పద్ధతి బెల్లం చేసేది. పంచదార చేసేది అనేది మనం ఇంటికాడ కుటీర పరిశ్రమలుగా ఇంటికాడ చేయని కుదరదు. దానికి పెద్ద ఫ్యాక్టరీ దానికి అవసరం ఉంటుంది. దాన్ని మనం కానీ కెమికల్స్ కలిపి ఆ ప్రాసెస్ వేరు, బెల్లం వండే ప్రాసెస్ వేరు, పంచదార చేసే ప్రాసెస్ వేరు. చెరుకు ఏదైనా ఒకటే, ఏ చెరుకైనా బెల్లం అయ్యిద్ది, పంచదార అయ్యిద్ది. ఏ చెరుకైనా పది నెలల పంట. చెరుకు నాటినాక పది నెలలకి కట్ చేస్తే మనం దిగుబడి బాగుంటుంది.
అంటే ఇప్పుడు పది నెలలకి బెల్లం వస్తుంది, పంచదార కూడా అదే సేమ్ అదే రోజులకి.
పంచదార కూడా వస్తుంది అదే రోజు అదే రోజులకి. అంతకన్నా ఎక్కువైంది అనుకో చెరుకులో ఉండే పటుత్వం పోయిద్ది, ఆ రసంలో తేడా వచ్చేస్తుంది, దిగుబడి తగ్గిపోయిద్ది, రైతుకు నష్టం, ఫ్యాక్టరీ వాడికి నష్టం ఉండదు. కాబట్టి బెల్లం చేసేవాడికి కూడా రైతుకు నష్టం. కాబట్టి ఈ చెరుకు ఇప్పుడు పది నెలల చెరుకు ఇది. ఇది కనీసం అక్కడి నుంచి లెక్కేస్తే పన్నెండు అడుగులు పైన పద్నాలుగు అడుగులు, పది సుమారు పద్నాలుగు అడుగులు పదిహేను అడుగులు ఉంది చెరుకు పొడవు. దీన్ని కలుసుకుంటే ఇది ఆ మొదల్లో నుంచి తీస్తే పదిహేను అడుగులు ఉంది,
పదిహేను నెలలు ఉంటుందండి.
పదిహేను అడుగులు ఉంటుంది. దీన్ని ఇది పంచదార అయినా చేయొచ్చు, చెరుకు అయినా చేయొచ్చు, వేరే వేరే ఏం లేదు. పంచదారకి వేరే చెరుకు, బెల్లానికి వేరే చెరుకు అనేది చేయదు లేదు. బెల్లమైనా చెరుకు, పంచదార అయినా ఒకే చెరుకు. కాబట్టి మనం ఏదో కొద్దిగా పెంచుకున్నాం తినేదానికని. ఇవి చాలా బాగుంటుంది, మంచి చెరుకు. ఇది ఎంత మంచిగా ఎంత లావు వచ్చింది. ఇది పదిహేను అడుగులు పైన ఉంటుంది ఇది ఇది మాత్రం. కాబట్టి ఇంటికాడ పెంచుకోవచ్చు, ప్రతి ఒక్కరు ఆరోగ్యానికి మంచిది. చెరుకు తింటే దంతాలకు మంచిది, ఎక్సర్సైజ్ పళ్ళకి బాగా, మరి జీర్ణశక్తి పెరుగుద్ది చెరుకు రసంతో. మరి కాబట్టి చెరుకు ప్రతి ఒక్కరు పెంచుకోవచ్చు, ఇదేం పెద్ద పని కాదు. రెండు ముక్కలుగా ఇంతంత ముక్కలు నరికి పాతి పెట్టుకుంటే గంట గంటకు ఒక్కొక్క మొక్క వస్తుంది, గనుపు గనుపుకు ఒక్కొక్క మొక్క వస్తుంది. ఇక చూడు ఈ కళ్ళులాగా ఉంటాయి, గనుపు గనుపుకు ఒక్కొక్క కన్ను ఒక్కొక్క మొక్క వస్తుంది. ఆ మొక్క మళ్ళీ ఒక్కొక్కటి మనం మంచిగా పెంచితే పదిహేను అడుగులు, పద్నాలుగు అడుగులు, పన్నెండు అడుగులు చెరుకు ఎదుగుద్ది. దీన్ని మొత్తం ముక్కలు చేసి అన్ని మొక్కలు పెట్టచ్చు. చివరి మొక్క అయితే బాగా మొలుస్తుంది. విత్తనానికి ఇక్కడ నుంచి ఇట్టయితే బాగా మొలుస్తుంది, మొదలు కూడా మొలుస్తుంది.
లేత మొక్క
కానీ దీనికి దానికి తేడా ఉంటుంది మొక్క.
కాబట్టి ప్రతి ఒక్కరు ఇంట్లో పెంచుకోవచ్చు, పండ పండించుకోవచ్చు, మరి తినచ్చు, రసం తీసుకోవచ్చు, తాగొచ్చు. రసం తీసే మిషన్లు ఉన్నాయి ఇప్పుడు. అవి మనం ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే మనం రసం తీసుకొని కూడా తాగొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు చెరుకు పెంచుకొని ఆరోగ్యాన్ని పెంచుకోమని మనం ఈ వీడియో ద్వారా తెలియజేస్తాం. ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. మరి దీనికి పొలాలు ఎకరాలు అవసరం లేదు. కొద్దిపాటి స్థలం ఉన్న ఇంట్లో ఒక చెరుకులు పెంచుకొని వారానికి నెలకు ఒకటి, వారానికి ఒకటి రెండు చెరుకులు తింటూ ఉండొచ్చు.
స్వీట్ తినుకోకుండా ఎలా తినొచ్చు అంటారు.
తినొచ్చు, ఏం తప్పులేదు.
అది.
అది రైట్.
పంచదార అంటే ఇప్పుడు అది తగ్గించమంటున్నారుగా ఎక్కువ.
పంచదార తినద్దు, పంచదార ఆరోగ్యానికి మంచిది కాదు. అది మంచిది, అది కాదు పాయింట్. చెరుకుతో పంచదార చేయొచ్చు అనేది పాయింట్.
ఉమ్.
పంచదార తినమని నేను చెప్పట్లే, పంచదార అనారోగ్యమే. కాబట్టి ఎక్కువ తినకూడదు. కష్టపడే వాళ్ళకి ఏం తిన్నా ఏం కాదు. ఇప్పుడు జనరేషన్ పనిచేసే పని లేదు కాబట్టి, ఏం కష్టం లేదు కాబట్టి పంచదార, మరి పాలిష్ బియ్యం, మైదా పిండి ఇవన్నీ తినకూడదని డాక్టర్లు చెప్తున్నారు. మనం పాటించాలి, తప్పదు. అది.